హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Hari, తెలంగాణ భూమి ప్రజల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, కింద కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. ఒక పక్కన డ్రిల్ అవుతా ఉంది, మరో పక్కన మోటార్ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత వాటర్ అయితే ఫ్లో అవుతా ఉందండి. దాదాపు ఇది 2.5 నుంచి 3 ఇంచుల వాటర్ కంటిన్యూ ఫ్లో అవుతా ఉందండి. గత అంటే 5 డేస్ బ్యాక్ అయితే ఇన్స్టాలేషన్ చేసుకోవడం జరిగిందండి. 5 డేస్ నుండి ఈ డే వరకు కంటిన్యూ వాటర్ అయితే ఫ్లో అవుతా ఉందండి. అయితే ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్ కంప్లీట్ ఇది ఫుట్ ఆఫ్ the hill అండి. అంటే గుట్టకు ఆనుకొని ఉండే ఈ ల్యాండ్ అండి. ఈ సైట్ సెలెక్షన్ చేసేటప్పుడు అంటే వాటర్ పై భాగం నుండి కింద భాగాన వాటర్ డిపాజిట్ అవుతుంది కాబట్టి శాటిలైట్లో మేము సర్వే చేసిన తర్వాత శాటిలైట్లో అబ్జర్వ్ చేయడం జరిగిందండి. శాటిలైట్ని మేము ఇక్కడ ఇన్పుట్ చేస్తాం కాబట్టి దాంట్లో ఈ యొక్క అంటే నార్త్ ఈస్టర్న్ డైరెక్షన్లో మనకు లీనియమెంట్ అయితే కనిపించిందండి. ఆ లీనియమెంట్ మేరకు నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్ట్రుమెంట్ను ఏదైతే ఈ డైరెక్షన్ ఉందో నార్త్ ఈస్టర్న్ డైరెక్షన్, ఆ డైరెక్షన్లో సర్వే చేయడం జరిగిందండి. దాదాపు అంటే నేను 350 ఫీట్ల వరకు అయితే ఆ సర్వేలో మనకు డిప్ అయితే ఆ వాల్యూస్ అవ్వడం జరిగిందండి. 350 ఫీట్ల వరకు అయితే నేను రైతుకైతే రికమెండ్ చేయడం జరిగింది. రైతు దాదాపు ఇది 290 నుంచి 300 ఫీట్ల వరకు అయితే డ్రిల్ చేసుకోవడం జరిగింది. డ్రిల్ చేసుకునే సమయాన దాదాపు వాటర్ అయితే తక్కువ వచ్చిందని చెప్పేసి రైతు అయితే డిసాటిస్ఫై కావడం జరిగింది. ఆ డెప్త్లో వెళ్ళడం జరిగింది కాబట్టి ఈ వాటర్ అయితే ఇప్పుడు ఫ్లో అవుతా ఉందండి. సో రైతు సోదరులారా, మీరు గిన మనం ఏదైతే మీరు సర్వే చేయించుకోవాలనుకుంటే ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ను పిలిపించుకొని ఇలాంటి ఏదైతే కండిషన్స్ ఉంటాయో ఆ కండిషన్స్ అన్ని జియాలజిస్ట్ మాత్రమే తెలిసి ఉంటాయి కాబట్టి ఆ జియాలజిస్ట్ అక్కడ ఉండే local hydrogeological condition, local geological condition, water ఎక్కడ డిప్ అవుతా ఉంది అంటే డిపాజిట్ అవుతా ఉంది, వాల్యూస్ ఎక్కడ డిప్ అవుతుంది అనేది ఒక సైంటిఫిక్గా ఒక జియాలజిస్ట్ అంటే చదువుకున్న జియాలజీ స్టూడెంట్కు జియాలజిస్ట్ మాత్రమే తెలిసి ఉంటాయి కాబట్టి ఒక మంచి జియాలజిస్ట్ అంటే చదువుకున్న జియాలజిస్ట్కు మాత్రమే పిలుచుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. సో రైతు సోదరులారా, నేను మరలా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇలాంటి వాటర్ కావాలంటే ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ మాత్రమే పిలిపించుకోండి. అయితే ఈ లొకేషన్ వచ్చేసి విలేజ్ మండల్ ధర్మసాగర్ అండి, జిల్లా వచ్చేసి హన్మకొండ. ఈ రైతు పేరు వచ్చేసి కె లవన్ కుమార్ అండి. ఈ రైతు గతంలో నా యూట్యూబ్ ఛానల్ అంటే ఫాలో అవ్వుకుంటూ యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టే వీడియోలో ఇన్స్పిరేషన్ అయ్యి నన్ను పిలుచుకోవడం జరిగిందండి. ఏ రైతుకినా మేము మమ్ము చేయొద్దనే ఉద్దేశంతో రైతుకైతే మ్యాక్సిమం దాదాపు 92 నుంచి 95% సక్సెస్ రేట్ తోటి అయితే మేము ముందుకెళ్తా ఉన్నామండి. సో రైతు సోదరులారా, ఇలాంటి విషయాలను మీరు గమనించాలి, ఇలాంటి విషయాలను జాగ్రత్తగా వినాలి. విని ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ని పిలిపించుకొని సర్వే అయితే చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. సో thank you, ధన్యవాదాలండి.